Okay sir.
విద్యార్థి కాబట్టి.
Sir okay sir. Sir okay.
స్కూల్లో వాటర్ ఇవ్వడానికి కూడా ఒక ప్యూన్ ఉండేవాడు సపరేట్గా. మిగతా వాళ్ళందరూ డైరెక్ట్గా వాటర్ తాగితే వీళ్ళందరికీ సపరేట్గా ఒక ప్యూన్ గ్లాస్ ద్వారా వాటర్ పోసేవాళ్ళు. సో ఇది మొట్టమొదట ఆయనకి ఒక కలిసినటువంటి సంఘటన. సో ఇలాంటి అంటరానితనం పరిస్థితుల్లో ఆయన దీన్ని ఎదుర్కొనే విధంగా స్కూల్ దశలోనే ఒక విధంగా దాన్ని ఎదిరించేటువంటి మనస్తత్వాన్ని ఆయన ఏర్పరచుకోవడం, దాన్ని ప్రశ్నించడం కూడా జరిగింది. సో అంటే అంబేద్కర్ గారి జీవితంలో చిన్నతనంలో ఉన్నటువంటి కష్టాలను అధిగమిస్తూ విద్యను అభ్యసించే టైంలో ఒక సంఘటనకి ఆ ఏజ్లోనే ప్రశ్నించేటువంటి ఒక దృక్పథాన్ని అలవాటు చేసుకున్నారు ఆయన. సో ఆ తర్వాత ఆయన బరోడా మహారాజ్ గారి ఉపకార వేతనంతో డిగ్రీని పూర్తి చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఆయనకు అక్కడ జాబ్ వచ్చింది ఆ సంస్థానంలో. కానీ ఆ జాబ్ను ఆయన వదిలేసి ఇంకా నేను బాగా చదవాలి, ఇంకా పై చదువులు చదవాలనే ఉద్దేశంతో సో ఆయన సహకారంతోనే మళ్ళీ మళ్ళీ ఆయన పై చదువులకు వెళ్ళడం జరిగింది. సో ఇలా ఆయన ఒక లా కంప్లీట్ చేశారు, పిహెచ్డి కంప్లీట్ చేశారు. అండ్ డిఎస్ అంటే అప్పట్లో ఒక పట్టా, డిగ్రీ పట్టాలాగా, అంటే పిహెచ్డి పట్టాలాగా లండన్ కొలంబియా విశ్వవిద్యాలయాలకు వెళ్ళి ఆ టైంలో అంటే నైన్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ టైంలో ఒక ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి విదేశాల్లో చదివి, అటువంటి అంటరానితనం ఉన్న పరిస్థితుల్లో బయటికి వెళ్ళి చదివి, సో తిరిగి వచ్చి ఆయన పోరాటం మొదలుపెట్టారు. అంటే ఎవరి కోసం? సో ఈ అస్పృశ్యత అంటరానితనాలు ఏవైతే ఉన్నాయో ఈ సమాజంలో ముందు వీటిని రూపుమాపాలి, అందరూ సమానంగా ఉండాలి అనే అనే నానుడి తీసుకొని ఒక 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 విధంగా ఆయన ఎలా చేశారంటే, ఇమ్మీడియట్గా బారిస్టర్ కంటే ముందు, అంటే న్యాయవాదులు చేపట్టే ముందు అధ్యాపకుడిగా, ఒక ఆర్థికవేత్తగా సో ఆయన పోరాటాన్ని స్టార్ట్ చేశారు. సో దీంట్లో బోధించు, సమీకరించు అని పోరాడు. ఇది సెకండ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఒకటి ప్రశ్నించే విధానం, అంటే ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించడం. రెండోది, నీ చుట్టుపక్కల ఎవరైతే అవేర్నెస్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి బోధించాలి, వాళ్ళందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళాలి. సో వాళ్ళని తీసుకెళ్ళడమే కాదు, ఇటువంటి సాంఘిక దురాచారాల మీద పోరాడాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, మీడియా మిత్రులకి, ఆఫీసర్స్కి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ ధన్యవాదాలండి. ఈ పేరు వినగానే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు Indian constitution. So Indian constitution అనేది మనకు two years eleven months and eighteen డేస్లో ఫ్రేమ్ చేయడం జరిగింది. Doctor B R Ambedkar is a good leader, social activist and also a lawyer. He didn't only fought about Dalit upliftment but also early ఇండియాలో మనకున్న నెంబర్ ఆఫ్ ఇష్యూస్ మీద ఫైట్ చేశారు.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల గంగ ఉత్కల జల.
క్లాస్ స్పీచెస్లో ఫస్ట్ ప్రైజ్ ఆయనకి. Congratulations Akhil. Congratulations Arun. Congratulations Arun. Congratulations Rafi, eighth class.
కొంచెం ఆలస్యమైంది, ఆ ప్రయాణంలో వచ్చాను కాబట్టి ఆ, దయతో అందరూ కూడా క్షమించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు పెద్దలు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన సాంఘిక సంక్షేమ హాస్టల్ వెల్దుర్తి నందు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన కర్నూలు జిల్లా కలెక్టర్ సార్ గారికి, అదేవిధంగా డీడీ మేడం గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి ఇతర పెద్దలు, ఆఫీసర్సు, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మరి ముఖ్యంగా రాబోయే రోజుల్లో కాబోయేటటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, పొలిటికల్ లీడర్లు ఉండేటటువంటి మా ఇష్టమైనటువంటి హాస్టల్ విద్యార్థిని విద్యార్థులకందరికీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన వారి పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చాలా సంతోషకరమైన శుభదినము. నిజంగా ఇలా మళ్ళీ మేము చదువుకున్నటువంటి హాస్టల్లో వచ్చి మళ్ళీ ఇట్లా కార్యక్రమాల్లో పాల్గొనడము, రొటీన్గా మేము ఉద్యోగం చేసేటటువంటి చోట రెగ్యులర్గా ఎన్నో ప్రోగ్రామ్స్లో పాల్గొంటూ ఉంటాం. కానీ బట్ ఏదైనా కూడా మేము చదువుకున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో పది మంది పిల్లల్లో అందులో నుండి మేము బయటకు వచ్చి ఈరోజు వాళ్ళ ఎదురుగా నిలబడి ఒక రోల్ మోడల్గా, వారికి ఒక ఇన్స్పిరేషన్గా, వారికి ఒక మాట్లాడే ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది మాకు ఈ హాస్టల్. సార్, నేను నైన్టీన్ నైంటీ ఫోర్లో sir, about thirty one years back ఇక్కడ ఫోర్త్ క్లాస్లో జాయిన్ అయ్యాను సార్. ఫోర్త్ క్లాస్లో ఇక్కడ జాయిన్ అయ్యాను సార్. ఫోర్త్ క్లాస్ ఇక్కడ చదువుకున్నాను. Fifth, sixth, seventh, eighth four years కూడా రామల్లకోట స్కూల్లో చదువుకున్నాను సార్ ఎయిత్ వరకు. అగైన్ మళ్ళీ నైన్త్ అండ్ టెన్త్ మళ్ళీ ఇదే హాస్టల్లో చదువుకున్నాను సార్. అంటే అప్పుడు డీలిమిటేషన్ వల్ల కొన్ని హాస్టల్స్ వెకేట్ చేయించడం జరిగింది. ఓన్లీ నైన్త్ టెన్త్కి మాత్రమే ఇక్కడ రన్ చేసేవారు. ఆ టైంలో మళ్ళీ రామల్లకోటకి వెళ్ళాను. మళ్ళీ సూన్ ఆఫ్టర్ మళ్ళీ అక్కడ అయిన తర్వాత నైన్త్ టెన్త్ ఇక్కడ చదువుకున్నాను. ఇక్కడ నాలుగు వందల పది మార్కులు వచ్చినాయి సార్ నాకు టెన్త్ క్లాస్లో. Two thousand one March sir passed out నేను, రెండు వేల ఒకటి సార్. ఇక్కడ నుండి మళ్ళీ చిన్న టేకూరులో సీట్ వచ్చింది సార్ నాకు గురుకుల పాఠశాలలో. అక్కడ టూ ఇయర్స్ చదువుకున్నాను సార్.